అందరికీ నమస్కారం. Welcome to Anu Multi Talks. నేను మీ అనూష. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది, నేను శనివారాలు వ్రతం చేసుకుంటున్నాను. 7 శనివారాలు, అందులో 5 శనివారాలు పూర్తయ్యాయి. 5వ శనివారం రోజు నేను ఈ తంజావూరు నుంచి తెచ్చుకున్న వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ పెట్టుకొని చేసుకున్నాను. ఇది చూసిన మా ఫ్రెండ్స్కి చాలామందికి నచ్చింది. ఒక ఇద్దరు ముగ్గురు నన్ను అడిగారు, ఎక్కడ తెచ్చావు, ఎంత పడింది అని. అలాగే మన సబ్స్క్రైబర్స్లో కూడా ఒక్కళ్ళు మాత్రమే నాకు కామెంట్ చేశారు, ఇది ఎక్కడ కొన్నారు, మాకు డీటెయిల్స్ ఇస్తారా అని. ఇంత అందమైన పెయింటింగ్ వేసింది ఇక్కడ కూర్చున్న ఆయనే, ఇంకా చాలా చేస్తూ ఉన్నారు. ఇది నేను లాస్ట్ ఇయర్ తంజావూరు వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకున్నాను. అప్పటి నుంచి కూడా దీనికోసం వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎప్పుడు ఓపెన్ చేయాలి అని. సో దానికి ఒక శుభముహూర్తం కావాలనిపించింది. అది నా 5వ వారం వ్రతంలో పెట్టుకున్నాను. ఇక్కడ తంజావూరు పెయింటింగ్స్ ఎంత బాగున్నాయో, మనం ఎక్కడికి వెళ్ళినా ఇది తంజావూరు పెయింటింగ్ అని అమ్ముతూ ఉంటారు. కానీ మనము స్వయంగా తంజావూరు వెళ్ళినప్పుడు అక్కడ తీసుకుంటే అక్కడ మనకు ఒరిజినల్ దొరుకుతాయి. అలాగే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో తంజావూరులో కూడా పెట్టి అమ్ముతున్నారు. కానీ వాళ్ళంతా తెచ్చేది వీళ్ళ దగ్గర నుంచే. వీళ్ళ దగ్గర నుంచి తక్కువ కొని మనకి చాలా ఎక్కువ డబ్బులకు అమ్ముతారు. వాళ్ళ వ్యాట్లు, ట్యాక్స్లు, జిఎస్టీలు ఇలా ఏవేవో ఉంటాయి కదా, అన్నీ వేసి మన దాకా వచ్చేళ్ళకి ఎక్కువ పడుతుంది. ఇక్కడ వాళ్ళు నష్టపోతారు, మనము నష్టపోతాం. అందుకనే నేను ఈ షాప్స్ కొన్ని ఉన్నాయి, వీటిని ఎత్తుక్కొని చేసే వాళ్ళ దగ్గరికి మహా అయితే అక్కడికి వెళ్ళడానికి మనకు ఒక 100 రూపాయల ఆటోకి ఖర్చు అవుతుంది. ఇలా స్వయం ఉపాధి పెట్టుకున్న వాళ్ళకి మనం హెల్ప్ చేసినట్లు ఉంటుంది. అలాగే వీళ్ళ దగ్గర నుంచి మనకు మంచి ప్రోడక్ట్ వస్తుంది. వీళ్ళ దగ్గర ఇత్తడి, రాగి, అలాగే పంచలోహాలతో చేసిన చిన్న చిన్న విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే వాళ్ళు అలా తయారు చేసి కూడా తెప్పిస్తారనమాట. మేము ఇక్కడున్న చిన్న చిన్న విగ్రహాల్లో కొన్ని కొనుక్కొచ్చుకున్నాము, చుట్టాలకి ఇవ్వడానికి, అలాగే ఫ్రెండ్స్ కానీ అట్లా తీసుకొచ్చాము. నేను ఇవి కొన్న వెంటనే కాకుండా కొనిన 6 నెలల తర్వాత మీకు వీడియో చేస్తున్నాను. ఇప్పటికీ అవి చాలా బాగున్నాయి, ఎప్పటికీ అలానే ఉండిపోతాయి ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలు అయితే. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇది నేను అసలు వాళ్ళ కోసము చేస్తున్నానని వాళ్ళకి తెలియదు ఈ వీడియో, నేను జస్ట్ జనరల్గా చేస్తున్నాను అనమాట. మీరెవరైనా ఎప్పుడైనా తంజావూరు వెళ్ళినా, మీ ఇంట్లో ఏదైనా తంజావూరు పెయింటింగ్స్ కానీ ఇలాంటి విగ్రహాలు కానీ కొనుక్కోవాలనుకుంటున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోండి, చాలా బాగున్నాయి. ఈ నటరాజస్వామి విగ్రహాలు అయితే ఎంత అందంగా ఉన్నాయో. శివుడు, పార్వతి, కుమారస్వామి, విఘ్నేశ్వరుడితో ఉన్న ఒక ఫ్రేమ్ ఉంది, అది నాకు చాలా బాగా నచ్చింది. నేను అది కొందామని అడిగితే ఇంకా పెయింటింగ్ కంప్లీట్ అవ్వలేదు. అప్పుడు నేను వాళ్ళని అడిగాను, ఇది కొరియర్ ద్వారా పంపిస్తారా అని. ఖచ్చితంగా పంపిస్తామన్నారు. అలాగే వాళ్ళది ఒక కార్డు కూడా నాకు ఇచ్చారు. ఆ కార్డుని నేను ఫోటో తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది. ఆ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీకు ఇలాంటివి ఏవైనా ఫ్రేమ్స్ కావాలంటే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకోవచ్చు. వీడియో చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you so much.